Puttanpally stage కాడ ఉన్నా అని చెప్పుకోవచ్చు. చూడండి, స్టేజ్ పాతబడింది. కొత్త సర్పంచ్ గారు ఏమన్నా ఇలా స్టేజ్ మంచిగా మార్పిస్తాడా, కలర్ వేపించి క్లీన్ చేపిస్తాడా అని చూడబోతున్నాం. ఇక్కడ కిరణ్ మామ ఉన్నాడు. మామ వచ్చేసి మా డాడీ వాళ్ళ అక్క కొడుకు అని చెప్పుకోవచ్చు. మా డాడీకి చెల్లి కూడా ఉంది, చెల్లి కొడుకు ఇక్కడ ఉన్నాడు రోహిత్ మామ. ఇప్పుడు వీళ్ళిద్దరు మామలు ఇక్కడ మాట్లాడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ రెండు వెహికల్స్ పెట్టుకొని ఏదో సీక్రెట్స్ లాంటివి మాట్లాడుతున్నారు అని చెప్పుకోవచ్చు. మామ వచ్చేసి చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, ఏ ఫంక్షన్లకైనా అటెండ్ అవుతాడని చెప్పుకోవచ్చు. చాలా మంచిగా ఇక్కడ నాకన్నా వేరే వాళ్ళకన్నా ఇక్కడ మామ వచ్చి ఇక్కడ అటెండ్ అవుతాడు ఫంక్షన్లకి. మామ, ఎందుకు ప్రతి ఫంక్షన్లకి నువ్వు అటెండ్ అవుతావు?
నేనా? ఇక్కడే ఉంటే అటెండ్ అవుతా, సిటీలో ఉంటే రాను మామూలుగా.
అంటే ఏమైనా ప్రత్యేక కారణం ఉంది ప్రతిదానికి అటెండ్ అవుతావు?
ఏం లేదు, ఏం లేదు, అమ్మని దింపాలి కాబట్టి నాన్న నన్ను పంపిస్తుంటాడు, అట్లే చూసినట్టు ఉంటుందని.
ఇంకేమని చెప్పాలనుకుంటున్నావు?
ఇంకేనా పర్టికులర్గా ఏం లేదు.
రోహిత్ మామ మాట్లాడు. అలా మామ మాట్లాడు.
హాయ్.
మాట్లాడు. ఏం చేస్తున్నావు మామ నువ్వు? ఇక్కడ ఏం చేస్తున్నావు అనేది క్వశ్చన్ మార్క్. ఇదైతే పోతున్నాను పుటాంపల్లికి. డాడీ వద్దంటే వేరే పాయింట్ వేయించాడు, పాయింట్ బాగాలేదని ఇంకా షర్టు పాయింట్ చేంజ్ చేపిద్దామని అనుకున్నాడు. కానీ నేను లేదు చేంజ్ చేసుకోను అని చెప్పాను. ఇంకా బంగారు వేపియలేదు మా డాడీ, బంగారు కూడా వేపిస్తుండే, నేనే ఎలాంటి అవసరం లేదు అని వచ్చాను. గో పాయింట్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇవన్నీ చెప్పొద్దు అంటున్నాడు, నేనైతే వెళ్తున్నాను. ఇంతసేపులు ఎండకు ఓపిక చేసుకొని నిలవన్నాడు. ఇక్కడ ఎండకు నిలబడితే ఏమవుతుందంటే సుర్రు సుర్రు ఏదో పురుగులు తిరిగినట్టుగా. చూడండి, బిఈడి కాలేజ్ ఒక స్కూల్ కూడా ఉంది చిన్నపిల్లలది. ఇక్కడ ఒకప్పుడు మా పెద్ద పెద్ద సర్పంచ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పుడాంపల్లికి వీరాపురంకి పెద్ద రెండు ఊర్లు కలిపితే పెద్ద ఊరు అవుతుంది. ఇక్కడ చూడండి ఒక స్కూల్ ఇది, కరెక్ట్ ఇక్కడ చెట్ల ఎలా వేసారో చూడండి. ఇక్కడ మా అక్కోల తోట చూడండి, చాలా చక్కగా మోసంబి వేశారని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే కొత్త సర్పంచ్ గెలిచారు ఇక్కడ, కృష్ణయ్య మరియు వాళ్ళ వైఫ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు చెట్లు వేసి వదిలిపెట్టారు చూడండి. ఇక్కడ ఎర్రచందనం అంట, నాకు ఇన్ని రోజులు తెలియదు ఎర్రచందనం. ఇక్కడ పుష్ప అని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు టేక్ చెట్లు ఏదో చెట్లు అనుకున్నాను, ఏకంగా ఎర్రచందనమే వేశారు ఇక్కడ. టర్నింగ్ల కాడ జాగ్రత్తగా టర్న్ చేయాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఊరు దగ్గర వచ్చామని చెప్పుకోవచ్చు. ఒక చిన్న ఊరు, మంచి ఊరు అని చెప్పుకోవచ్చు. తిని తాగడం ఉండదు, మరియు హోటల్స్ ఉండవు. చాయ్ తాగడానికి కూడా హోటల్ లేదని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. ఇక్కడ స్టార్టింగ్ లోనే శివుడు ఉంటాడు, శ్మశానం అని చెప్పుకోవచ్చు. శ్మశానం కనపడుతుంది మనకు. ఇక్కడ చూడండి పంట పొలాలు, చేన్ దగ్గర, ఊరు దగ్గర అని చెప్పుకోవచ్చు.
ఊరికి ఫస్ట్ ఇల్లు ఇది, తర్వాత ఇవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలా చూడండి, వచ్చేసాం పుటాంపల్లికి. అక్కడ కనపడేది హనుమంతుడు గుడి అని చెప్పుకోవచ్చు. రామాలయమా డాడీ? ఆంజనేయ స్వామి టెంపుల్ అంట. ఇలా చూడండి, ఈ ఇంటి గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం మేము, ఎవరు అని. ఇలా వాళ్ళ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. వచ్చేసాం ఇడికి. ఇలా టెంపుల్ ఉందని చెప్పుకోవచ్చు, హనుమాన్ టెంపుల్. ఇక్కడ టెంపుల్ అని చెప్పుకోవచ్చు, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇలా స్ట్రైట్గా వెళ్ళబోతున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ పంచాయతీరాజ్ కార్యాలయం అని ఉంది అని చెప్పుకోవచ్చు. ఇలా చూడండి ఊరు ఎలా ఉందో ఇక్కడ కొంతవరకు చూపిస్తున్నాను. ఇల్లులు అటు ఇటు బాగానే కట్టారు, కొద్దిగా పైసలు ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ రెడ్డీస్ మరియు మున్నూరు కాపోళ్ళు ఎక్కువగా ఉన్నారు, కరెక్టా? ఇలా చూడండి గోమాతలు, ఒకే ఆవులు, ఇవి ఎద్దులు కదా. నేను కొద్దిగా తప్పు చెప్పింటే క్షమించండి. ఇక్కడ చూడండి ఎలా ఉందో చేను. ఇక్కడ 2 ట్యాంకులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఊరికి వాటర్ వెళ్తాయి. చూడండి మొత్తం పచ్చగా ఉంది. ఇది ఏం పంటనో మా డాడీని అడుగుదాం. డాడీ ఏం పంట?
అది మినుములు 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 ఇతర దోశ.
మినుములు అంట, దోసకాయ. చాలా చక్కగా ఉంది ఊరు, మొత్తం పొలాల ఊరు అని చెప్పుకోవచ్చు. పూడూరు సైడు పూడూరు రెవెన్యూ అని అంటారు. గో ఇది మా పెద్దనాయనది. చాలా చక్కగా వాళ్ళు వ్యవసాయం చేస్తారు అని చెప్పుకోవచ్చు. మేము కొద్దిగా వ్యవసాయం వాళ్ళతో పోటీ పడలేమని చెప్పుకోవచ్చు. ఊరు దగ్గరనే పొలము వచ్చామని చెప్పుకోవచ్చు. నేను మా డాడీ పొలంలో కూడా ఎక్కడైనా వాటర్ అనేది కరెక్ట్గా సప్లై అవుతుందా అని మా డాడీ చెక్ చేస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఇలా ఊరు నుంచి వస్తున్నాం, ఇలా తోట చూసి వద్దామని వచ్చాము. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చేను ఎలా చాలా పచ్చగా ఉందని చెప్పుకోవచ్చు చేను. ఇలా మామిడి చెట్లు చూడండి, చిన్న మామిడి చెట్లు, పైన కాడ మామిడి చెట్లు వేయడం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న కుందేలలు కనపడతాయని చెప్పుకోవచ్చు. సూర్యుడు చూడండి, కొద్దిగా ఎండ వచ్చిందని చెప్పుకోవచ్చు.